నమస్కారం, max9news స్వాగతం. నేను భగత్ సింగ్ని. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి రాజకీయ చర్చ ఈ రాజకీయ శ్రేణుల్లో తీవ్ర చర్చానీయాంశంగా మారింది. ఎందుకంటే 2019లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి విడదల రజనీపై ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది వ్యతిరేకత వ్యక్తపరుస్తూ గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫిర్యాదు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. దాని తరువాత ప్రస్తుతం చిలకలూరిపేట నియోజకవర్గంలో రాబోయేటువంటి 3-4 రోజుల్లో నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో ఎవరైతే ఈ విడదల రజని ఇన్ఛార్జి యొక్క దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, కేంద్ర నాయకత్వానికి ఇండికేట్ చేయడానికి పావులు కదుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. దానిలో భాగంగానే మరి విడదల రజని యొక్క ఇన్ఛార్జి ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో ఆమెకి కాకుండా మరొక కొత్త వ్యక్తికి ఇవ్వాలనేది వీళ్ళ ప్రధాన ఉద్దేశం. అయితే దీన్ని కోరుతున్నటువంటి వ్యక్తులు కూడా గతంలో 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే కీలకంగా అధికారానికి, రాజ్యాంగబద్ధానికి సంబంధించినటువంటి పదవులు నిర్వహించారో, పార్టీలో పదవులు నిర్వహించారో వాళ్లే కొంతమంది ఇక్కడ వర్గంగా, గ్రూపుగా చేరి విడదల రజని యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో నెలకొనుంది. వీటికి కారణాలు ఏమిటి అని చెప్పేసి మరి ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, విడదల రజనీ పేద ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన సొంత పార్టీలోనే చాలామంది గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ వ్యతిరేకత పవనాలు వీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదనేది సందేహం లేదని నాయకులు తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇది చిలకలూరిపేట నియోజకవర్గంలో కామన్గా అధికారంలో ఉన్నప్పుడు వచ్చేటువంటి అంతర్గత విభేదాలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావటం అనేది కొంత మనం చర్చకు దారితీస్తున్నటువంటి అంశం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి నేతలు రేపు 3-4 రోజుల తర్వాత జరిగేటువంటి ఈ యొక్క విడదల రజని ఇన్ఛార్జి నాయకత్వ వ్యతిరేక సమావేశంలో వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించేటువంటి అంశాలు మనకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ప్రధానంగా ఎడవల్లి దళితుల భూములకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా పసుమర్రు రైతులకు సంబంధించినటువంటి భూముల విషయం కానివ్వండి, అదేవిధంగా బోయపాలెంలో క్రషర్ యజమానుల దగ్గర మరి డబ్బులు వసూలు చేసినటువంటి విషయాలు కానివ్వండి, అంతేకాకుండా చాలామంది నాయకులకు పదవులు ఇస్తామని చెప్పేసి చాలామంది నాయకులకు మరి ఇంపార్టెన్స్ని ఇచ్చేదానికి కొంత వాళ్ళు అమౌంట్ తీసుకున్నారని చెప్పేసి కొంతమంది నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఈరోజు అనగా ఆగస్టు 10వ తేదీ అనూహ్యంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇదే మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి విడదల రజిని మరి ఎవరినైతే ఒక దళిత సామాజిక వర్గం నుంచి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొచ్చి మేము నాయకుడిని చేశాము, అదేవిధంగా చిలకలూరుపేట నియోజకవర్గంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించినటువంటి బొల్లెద్ది చిన్నాని మరి ఇదే పార్టీ వీళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఈరోజు ఆగస్టు 10 వారిని సస్పెండ్ చేస్తున్నట్లు కేంద్ర కార్యాలయం నుంచి లెటర్ రావడం జరిగింది. వారితో పాటు చిలకలూరుపేట రూరల్ మండల గ్రామైనటువంటి భాషను కూడా వీరి ఇరువురిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు కేంద్ర పార్టీ నుంచి లెటర్ రిలీజ్ కావడం జరిగింది. అసలు చిలకలూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఇలా అంతర్గత విభేదాలు, వర్గాలు వీటికి రావటానికి ప్రధాన కారకులు ఎవరు అంటే ఈ వ్యతిరేకిస్తున్నటువంటి ఎవరైతే ఈ వర్గం ఈ నాయకత్వం ఉందో కొత్త ఇన్ఛార్జిని కోరుకుంటున్నారు అనేది సందేహంకి దావితీస్తూ ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో విడదల రజిని, వీరి యొక్క నాయకత్వాన్ని, వీరి యొక్క ఇన్ఛార్జిని ఎందుకు వీళ్ళు ఇంత బలంగా వ్యతిరేకిస్తున్నారు, వీటి వెనక ఉన్నటువంటి ప్రధాన కారణాలు ఏంటి అనేది రాబోయే రోజుల్లో max9 news channel ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులతో ప్రత్యేక ఇంటర్వ్యూల ద్వారా తెలియచేస్తాం. Thank you for your voice, our news, max9 news.